ఏపీ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ డైరెక్టర్గా mangalagiri పార్క్ రోడ్డుకు చెందిన ఆరుద్ర భూలక్ష్మి నియమితులయ్యారు. ఈ మేరకు ఆమె ఆమెతో పాటుగా టీడీపీ మహిళా నేతలు ఆకుల జయసత్య, కె శ్రీయానిత సిటీ న్యూస్తో మాట్లాడారు.
నారా లోకేష్ బాబు గారు ఈ రోజున mangalagiri నియోజకవర్గంలో మహిళలకి పెద్దపీట వేస్తూ మహిళలందరినీ గౌరవించ గౌరవిస్తూ మా అందరి కోసం, మా క్షేమం కోసం పనిచేస్తూ ఉన్నారు. మేమందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. దానిలో భాగంగా నాకు మొట్టమొదటిగా ఆయన ఈ నియోజకవర్గంలో సారథ్యం వహిస్తున్నప్పటి నుంచి నియోజకవర్గ అధ్యక్షురాలుగా పదవి ఇచ్చి స్త్రీశక్తి అనే కార్యక్రమాన్ని, ఆ బాధ్యతను నాకు అప్పగించి ఈ రోజున పెద్ద ఎత్తున మహిళలు దాదాపు మూడు వేల ఎనిమిది వందల దాకా చిల్లర మహిళలు ఉపాధి పొందుతున్నారు స్త్రీశక్తి ద్వారా. ఆ ఉపాధి ద్వారా వాళ్ళ కుటుంబాల్లో చేయూతను అందించగలిగారు నారా లోకేష్ బాబు గారు. ఇప్పుడు అదే తరహాలో అధికారం వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు గారు మహిళలకి ముందుగా పదవులు ఇవ్వాలన్న ఉద్దేశంతో స్వచ్ఛాంధ్ర డైరెక్టర్గా నాకు పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది. చాలా సంతోషపడుతున్నాం మేమందరం కూడా మహిళలందరమీ మహిళల కోసం మంచి పదవులు కేటాయించినందుకు. అంతేకాకుండా మహిళలకు ఏ అవసరాలున్నా కూడా తాను ముందుండి, మహిళలకు ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా తనే ముందుండి మా అందరినీ నడిపిస్తున్న నాయకుడు మా తమ్ముడు నారా లోకేష్ బాబు గారు గారు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఆయన ఆయన ఆరోగ్యాలతో ఆయన కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేమందరం కూడా కష్టపడి పనిచేసి నారా లోకేష్ బాబు గారికి వెన్నంటే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఆయన సారథ్యంలో పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నామని కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత mangalagiriలో నారా లోకేష్ బాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ప్రత్యేకంగా మహిళా కమిటీలో గతంలో ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతల్ని నియోజకవర్గ అధ్యక్షురాలుగా ఆరుద్ర భూలక్ష్మి గారు స్త్రీశక్తి పథకాన్ని ఏదైతే మిషన్ల విషయంలో కానివ్వండి, మహిళలకి చేదోడు వాదోడుగా స్త్రీశక్తి ద్వారా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి లోకేష్ బాబు గారు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో దాన్ని మహిళా కమిటీ ద్వారా మేమంతా కూడా ఒక టీమ్గా విభేదాలు లేకుండా కూడా ఈ ఏడు సంవత్సరాలు కూడా మేము ఎలా అయితే కలిసికట్టుగా ఉన్నామో దానికి నిదర్శనం నియోజకవర్గ అధ్యక్షురాలు ఓర్పు సహనమే కారణం. దానికి తోడు ఈరోజు ప్రతి ఒక్కళ్ళని కూడా బీసీలని అందరినీ కూడా మేము అండదండగా ఉంటామని లోకేష్ బాబు గారు ఏదైతే చెప్పారో దాన్ని శిరసావహిస్తూ గతంలో మన నాయకురాలు తమ్మిశెట్టి జానకీదేవి గారికి టీటీడీ బోర్డు నెంబర్ ఎలా అయితే ఇచ్చారో ఈరోజు ఆరుద్ర భూలక్ష్మి గారికి కూడా అదేవిధంగా ఈరోజు స్వచ్ఛత స్వచ్ఛాంధ్ర డైరెక్టర్గా ఈరోజు ఆరుద్ర భూలక్ష్మి గారికి ఇవ్వటం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ఈ కార్పొరేషన్లో ఏదైతే స్వచ్ఛత ద్వారా మన కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయో వాటికి కీలకమైనటువంటి పదవిని భూలక్ష్మి గారికి లోకేష్ బాబు గారు ఇవ్వటం, అందులో మా మహిళా టీంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తుంచుకొని వారు చేస్తున్నటువంటి సేవలు కానివ్వండి, పదవులు ఇచ్చే దాంట్లో కానివ్వండి, mangalagiri నియోజకవర్గానికి పెట్టిందే పేరుగా లోకేష్ బాబు గారు చేస్తున్న అభివృద్ధికి అలాగే పదవులకి కూడా ఇది ఒక తార్కాణం అని చెప్పి ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి మేము మహిళా టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం. ముందుగా ఆరుద్ర భూలక్ష్మి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులు, అందరికీ తెలుసు మహిళలకి తెలుగుదేశం పార్టీలో ఎంత గౌరవం అనేది. ఆ రోజు అన్నగారు ఆస్తి హక్కులో వాటా కల్పిస్తే ఆ అడుగుజాడల్లో తాతకు తగ్గ మనవడుగా ఈరోజు శ్రీశక్తి ప పథకాన్ని mangalagiriలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే స్థాపించి దానికి మరింత వన్నె తెస్తూ ఈరోజు ఫ్రీ బస్సు కూడా శ్రీశక్తి పథకానికి పెట్టడం మనం అందరం చూస్తున్నాము. ఈరోజు మన నియోజకవర్గంలో పదవులన్నీ, ముఖ్యమైన పదవులన్నీ దుగ్గిరాల చూసుకుంటే ఒక ఎస్సీ మహిళకి యార్డ్ చైర్మన్ ఇవ్వటమైనా, గత ప్రభుత్వంలో మైనార్టీ మహిళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఒక అరాచక ప్రభుత్వం రాజ్యమేలుతున్న టైంలో వీరోచితంగా పోరాడి మన ప్రభుత్వం రాగానే ఆవిడకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి ఈరోజు ఎంపీపీగా కృషి చేశారు. అలాగే తమ్మిశెట్టి జానకి గారికి టీటీడీ మెంబర్గా అవకాశం ఇచ్చారు. అలాగే మరిన్ని పదవులు మహిళలకి, ఇలాగే భూలక్ష్మి గారికి కూడా స్వచ్ఛంద్ర డైరెక్టర్గా ఇవ్వటం మరింత సంతోషాన్ని కలిగించే విషయం. మహిళలందరికీ కూడా సముచిత స్థానం కల్పిస్తున్న నారా లోకేష్ గారికి ఎస్సీ, బీసీ, మైనార్టీ మహిళలు అలాగే అందరం కూడా కలిసికట్టుగా ఆయన వెన్నంటే నడుస్తాము. ఆయన ఆయురారోగ్యాలతో వారి కుటుంబం వారు చల్లగా ఉండి ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించాలని కోరుకుంటూ.